Shani amavasya 2025 August 23న శని అమావాస్య. చాలా పవర్ఫుల్ డే. సకల దోషాలు, దరిద్రాలు పోవాలంటే హిందూ సాంప్రదాయంలో అమావాస్యకు ప్రత్యేకత ఉంది. అందులోనూ అమావాస్య శనివారం వస్తే ఇంకా విశేషంగా భావిస్తారు. ఈ క్రమంలో ఆగస్టు 23న వచ్చే శని అమావాస్య రోజు ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఆగస్టు 23న శనివారం రోజు శని అమావాస్య. ఈ అమావాస్యను ఎంతో విశిష్టమైనదిగా, పవర్ఫుల్ డేగా భావిస్తారు. ఈ శని అమావాస్య రెండు పంచాంగ ధాతువుల కలయికను సూచిస్తుంది. అదేమిటంటే అమావాస్య తిథి శనివారం. ఇంకా వివరంగా చెప్పాలంటే శని అమావాస్య శనివారం రోజు వస్తే దానిని శని అమావాస్య అంటారు. ఈ శని అమావాస్య రోజు న్యాయాధిపతి అయిన శనిదేవుడికి అంకితం చేయబడింది. ఇలా శని అమావాస్య అనేది ఏడాదికి రెండుసార్లు మాత్రమే జరిగే అరుదైన కలయిక. ఈరోజు శనిగ్రహం దుష్టప్రభావంతో బాధపడేవారందరికీ ఎంతో శుభప్రదంగా పరిగణించబడుతుంది. శని మహాదశ నడుస్తున్నవారు లేదా ఏలినాటి శని అంటే సాడేసాటీ కాలంలో ఉన్నవారు ఈ శని అమావాస్య రోజు శనిదేవుడిని పూజించడానికి, ఆశీస్సులు పొందడానికి అత్యంత శక్తివంతమైన రోజుగా భావిస్తారు. అయితే ఆగస్ట్ నెలలో వచ్చే ఈ శని అమావాస్య తిథి ఆగస్ట్ 22వ తేదీన ఉదయం 11 గంటల 56 నిమిషాలకు ప్రారంభమై ఆగస్ట్ 23వ తేదీ ఉదయం 11 గంటల 36 నిమిషాలకు ముగుస్తుంది. అయితే ఉదయతిథి ప్రకారం ఆగస్ట్ 23న శని అమావాస్య నిర్వహిస్తారు. ఈ శని అమావాస్య రోజు శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ శని అమావాస్య రోజు శనిభగవానుడికి నల్ల నువ్వులు లేదా ఆవాల నూనె నైవేద్యంగా సమర్పించాలి. అలాగే శని అమావాస్య రోజు సాయంత్రం పూట రావిచెట్టు చుట్టూ 7 నుండి 9 సార్లు ప్రదక్షిణలు చేసి ఆవాల నూనెతో దీపారాధన చేయడం కూడా శుభఫలితాలను ఇస్తుంది. అలాగే నలుపు రంగు దుస్తులు, వస్తువులు పేదవాళ్లకు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని నమ్మకం. శనిదేవుడి అనుగ్రహం లభిస్తుందని, శనిదోషం నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు.